తేడాగా ఉండాలనుకున్న తేనెటీగ. ఒక అందమైన పచ్చిక బయలులోని అంచున గల గూడు వాకిలిలో బెల్లా అనే ఒక చిన్న తేనెటీగ ఉండేది. మిగతా అన్ని తేనెటీగల మాదిరిగానే బెల్లా కూడా పూల నుండి తేనెలను సేకరించి గూడుకి తీసుకురావాలి, దానితో తేనె తయారు చేయాలి అని అనుకుంటారు. ప్రతిరోజు అన్ని తేనెటీగలు ఒకే రకమైన పద్ధతిని అనుసరిస్తాయి. పూల దగ్గరకు ఎగరడం, తేనెను సేకరించడం మరియు గూడుకి తిరిగి రావడం. కాని బెల్లా మాత్రం ఏదైనా ప్రత్యేకంగా చేయాలని కోరుకుంది. నేను ప్రతి తేనెటీగలా ఉండాలనుకోవడం లేదు అని బెల్లా తన స్నేహితుడు బజ్కు చెప్పింది. నేను ఏదైనా ప్రత్యేకం చేయాలని అనుకుంటున్నాను. బజ్ అవాక్కయ్యాడు. కానీ తేనె సేకరించడం చాలా ముఖ్యమైనది. మనం లేకపోతే గూడు కోసం తేనె ఉండదు. బెల్లా నిట్టూర్చింది. నాకు తెలుసు, కానీ నేను నా పద్ధతిలో ఏదైనా మార్పు చేయాలని అనుకుంటున్నాను. అందుకే తేనె సేకరించడం వదిలి బెల్లా పచ్చిక బయలును అన్వేషించడం ప్రారంభించింది, తనకే ప్రత్యేకంగా ఏదైనా పని వెతకడానికి. అది ఎత్తైన చెట్లను ఎగిరి, వెలిగే ప్రవాహాల మీదుగా మరియు అడవిలో లోతుగా కూడా వెళ్ళింది. కాని ఎక్కడ వెతికినా అది సరైనదని అనిపించే ఏదైనా పని దొరకలేదు. ఒకరోజు బెల్లా పచ్చిక బయలులో తిరుగుతున్నప్పుడు కొన్ని పువ్వులు దుఃఖంగా కనిపించాయి. వాటి రేకులు వాడిపోతున్నాయి మరియు వాటి దగ్గర తేనెటీగలు కూడా తక్కువగా కనిపించాయి. ఇతర తేనెటీగలు మీ వద్దకు ఎందుకు రావడం లేదు అని బెల్లా ఒక పువ్వును అడిగింది. పువ్వు నెమ్మదిగా ఒక నిట్టూర్పు వేసింది. మేము గూడు నుండి చాలా దూరంగా ఉన్నాము. మిగతా తేనెటీగలు ఇంత దూరం రావు మరియు వాటి లేకుండా మేము సరైనగా వికసించడానికి సరిపడా తేనెను పొందలేము. బెల్లా హృదయం చలించిపోయింది. ఇది తనకు ఏదైనా ప్రత్యేకమైన పని చేయడానికి ఒక అవకాశమని ఆమె గ్రహించింది. మరెవ్వరూ చేయని పద్ధతిలో పువ్వులకు సహాయం చేయాలని ఆమె నిర్ణయించుకుంది. గూడు వద్దకు తిరిగి వెళ్ళి దగ్గరలో ఉన్న పూల నుండి తేనెను తన చిన్న తుప్పలలో నింపుకుంది. ఆ తర్వాత ఆ దూరంలోని పూల దగ్గరకు తిరిగి ఎగిరి వాటికి తేనెను ఇచ్చింది. ఒక్కొక్కటిగా పువ్వులు ప్రకాశించాయి. వాటి రంగులు ఇంతకు ముందెన్నడూ లేనంతగా మెరుస్తున్నాయి. బెల్లా ప్రతిరోజూ వాటిని సందర్శిస్తూ అవి ఆరోగ్యంగా మరియు బలంగా ఉన్నాయా అని చూసుకుంది.
కొద్దిసేపట్లో మరింత తేనెటీగలు ఆమెను అనుసరించాయి. ఆ దూరంలోని పువ్వులకు కూడా వారి సహాయం అవసరమని గ్రహించాయి. గూడు వద్ద రాణి తేనెటీగ బెల్లాను తన సింహాసనానికి పిలిచింది. నీ హృదయాన్ని అనుసరించి మరవబడిన వారికి సహాయం చేసి నువ్వు మా పచ్చిక బయలును ఎప్పటికీ లేనంత అందంగా వికసింపజేశావు. బెల్లా చిరునవ్వు చిందించింది. తేడాగా ఉండడం అనగా సహాయం చేయలేమని కాదు అనిపించింది. నిజానికి తన స్వంత దారిని అనుసరించి ఆలోచించిన దానికంటే పెద్ద మార్పును చేసింది. పాఠం: కొన్నిసార్లు మీ స్వంత పద్ధతిలో చేయడం కొత్త మరియు అద్భుతమైన మార్పులు తీసుకురావచ్చు. ప్రతి ఒక్కరికి తమకు ప్రత్యేకమైన పద్ధతిలో ఏదైనా గొప్పదాన్ని చేయగల సామర్థ్యం ఉంటుంది.